హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మన కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. ఈ వాలంటీర్లకి ఒక మంచి అదిరిపోయే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా కనుక అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే వీరు కూడా ఈ వీడియోని చూడండి, ఓకేనా? రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి? గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ని మీకు ఎప్పటికిప్పుడైతే నేను తెలియజేస్తూనే ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా అయితే మన టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు మన కూటమి ప్రభుత్వం ఒక మంచి అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసిందండి. కాకపోతే వాలంటీర్ల మాట ఏంటి అంటే మమ్మల్ని ఉంచుతారా తీసేస్తారా అని చెప్పి ఈ వాలంటీర్లు చాలా టెన్షన్ అయితే పడుతున్నారండి. ఇకపోతే వాలంటీర్ల చేత ఈ పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయలేదండి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వాలంటీర్ దగ్గర కూడా ఈ పెన్షన్ పంపిణీ అయితే ఎటువంటి పథకాల గురించి అయినా కూడా ఈ వాలంటీర్ల చేత అయితే చేయించలేదండి. ఇకపోతే వీళ్ళకి జీతాలైతే పడలేదండి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మా ఉద్యోగాలు ఉంటాయా ఊడుతాయా అని చెప్పి చాలా టెన్షన్ అయితే పడుతున్నారండి. వాలంటీర్లకి ఒక పెద్ద అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ వాలంటీర్ని ఉంచుతారా తీసేస్తారా, ఇక రాజీనామా చేసిన వాళ్ళని ఉంచుతారా తీసేస్తారా, తర్వాత ఈ రాజీనామా చేసిన ప్లేస్ లో వేరొకరిని ఉంచుతారా అనేది మనం ఇప్పుడు క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ప్రస్తుతం మనకి ఈ వాలంటీర్లు మొత్తంగా చూసుకుంటే ఒక లక్ష అరవై వేల మంది అయితే ఈ వాలంటీర్లు అయితే ఉన్నారు. వీళ్ళందరినీ తీసేస్తారా అని చూసుకుంటే వీళ్ళందరినీ ఎవరిని అయితే తీయరండి. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వము హామీ అయితే ఇచ్చింది, ఎందుకంటే వాలంటీర్లను ఎవరిని తీసేయరని. ఇంకా రాజీనామా చేసిన వాళ్ళనైతే ఉంచుకుంటారా అని చూస్తే వీళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకునేలాగైతే లేరండి. ఇకపోతే ఈ వాలంటీర్ల దగ్గర ఈ పెన్షన్ అనేది పంపిణీ ఎందుకు చేయించలేదు అని చూసుకుంటే పోయిన హయాంలో అయితే ఈ ఏప్రిల్ మే నెలలో ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే ఆపేశారండి. ఈ ఈ పెన్షన్ తీసుకోవడానికి వృద్ధులైతే సచివాలయానికి, తర్వాత బ్యాంకుల చుట్టూ తిరిగి చాలా మంది వృద్ధులైతే మరణించారండి. అలా ఎందుకు జరిగింది అని చెప్పి ఈ టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒకే ఒక్క రోజులో తొంభై తొమ్మిది శాతం ఈ పెన్షన్ పంపిణీ అయితే చేసిందండి. వాళ్ళకి తెలియాలని చెప్పి ఈ ఈ టీడీపీ ప్రభుత్వము ఈ నిర్ణయానికి తీసుకునిందండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఇలా గనక చేసి ఉంటే ఇంతమంది మరణించి ఉండరు కదా అని చెప్పి వీళ్ళకి తెలిసేలాగా ఈ పని అయితే చేసిందండి. ఓకేనా అండి? ఈ వాలంటీర్లను అయితే తీసేయరు. ఈ వాలంటీర్ల ప్లేస్ లో గ్రామ సేవక్, వార్డు సేవక్ అని చెప్పి పెట్టడం అయితే జరుగుతుందండి. ఈ కేవలం వాళ్ళకి తెలియజేయాలి అని చెప్పి ఈ నిర్ణయానికైతే వచ్చారు. ఇకపోతే వాలంటీర్లకు సంబంధించి ఈ పంపిణీ అయితే జరగదండి. ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి పంపిణీ అయితే ఈ వాలంటీర్ల చేత అయితే చేపించారండి. ఈ వాలంటీర్లను అయితే తీయము, వీళ్ళకి పదివేల రూపాయల జీతం ఇచ్చి వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళకి ఏం జాబ్ ఇవ్వాలి అనేది చూసుకొని వీళ్ళనైతే జాబ్ లో అయితే పెట్టుకుంటారండి. పోయిన ప్రభుత్వంలో ఈ వాలంటీర్లని యాభై మందికి అయితే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒకరికి వంద ఇల్లు అనేది ఇస్తారండి. ఈ అంటే వీళ్ళు ఫస్ట్ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఈ పని అయితే చేసుకునేవారండి. కానీ ఇప్పుడు అలా అయితే కుదరదండి. వీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ సచివాలయంలోనే ఉండి వీళ్ళకి వీళ్ళు పని ఉన్నా లేకపోయినా వీళ్ళైతే ఈ జాబ్ అనేది చేయాలండి. ఓకేనా అండి? ఇకపోతే వీళ్ళకి వీళ్ళకి ఏం స్కిల్ వచ్చు అంటే వీళ్ళకి ఏం వచ్చు అనేది ఫస్ట్ చూస్తారండి. పదే పది రోజుల్లో వీళ్ళకి ఈ జాబ్లో అయితే పెట్టేస్తారండి. మొదట రెండు రోజుల్లో అయితే వీళ్ళకి ఏం వచ్చో రాదో అని చూసుకొని వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళకి కంప్యూటర్ వచ్చా లేకపోతే ఇంకేమైనా వచ్చా అని చూసుకొని వాళ్ళనైతే ఈ జాబ్లో అయితే పెట్టుకుంటారండి. అయితే ఇప్పుడు మేము ఉద్యోగంలో ఎప్పటి నుంచి జాయిన్ అవ్వాలి అని మీరు అడిగితే మీరు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి అయితే మీరైతే జాయిన్ అవ్వచ్చండి. ఓకేనా అండి? ఇకపోతే జీతం గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ జీతము మీకు ఆగస్టు నెలలో అయితే రావాలండి. చాలా మందికి అయితే ఈ బిల్స్ అనేది విడుదలైతే చేశారని చెప్తున్నారే కానీ ఈ బిల్స్ అనేది వచ్చాయా లేదా అని చెప్పి క్లారిటీగా అయితే తెలియదండి. ఇకపోతే మీకు ఈ బిల్స్ కనుక రాకపోతే మీకు ఆగస్టు నుండి అయితే ఈ బిల్స్ అనేది పడతాయండి. ఇకపోతే చాలా మంది పల్లెటూరులో అయితే చాలా మంది అయితే రాజీనామా చేశారండి. వీళ్ళకి టీడీపీ ప్రభుత్వంలో చాలా మంది రికమెండేషన్ ద్వారా అయితే చేరుతున్నారండి. ఇకపోతే పల్లెటూరులో చాలా మంది అయితే ఉన్నారండి. ఒక పల్లెటూరులో ఒక పది మంది ఉన్నారనుకోండి, వాళ్ళనందరూ తీసేస్తారా అనుకుంటే వీళ్ళని కూడా వీళ్ళనైతే తీయరండి. వాళ్ళకి తగ్గట్టుగా ఇప్పుడు ఈ ఊర్లో చాలా మంది తక్కువగా ఉన్నారు అని చెప్పి అనుకున్నారు అనుకోండి, ఆ పది మందిలో నుంచి వీళ్ళనైతే దీంట్లో ఈ ఐదుగురిని అయితే పంపిస్తారండి. ఇకపోతే పల్లెటూరులో చాలా మంది ఇంటర్ డిగ్రీ చేసుంటారండి. డిగ్రీ క్వాలిఫికేషన్ చాలా తక్కువ ఉంటది కాబట్టి ఇంటర్ బేస్ మీద అయితే తీసుకుంటారండి. ఇంకా పట్టణ ప్రాంతంలో చూసుకుంటే డిగ్రీ అయితే కంపల్సరీగా అయితే ఉండాలండి. ఈ డిగ్రీ ఇంటర్ అనేది ఖచ్చితంగా ఉంటే మీకు ఈ స్కిల్ని బట్టి మీకు ఈ వాలంటీర్ని అయితే జాబ్ అనేది ఇస్తారండి. ఈ గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే ఈ జాబ్నైతే ఇస్తారు. ఓకే, అయితే నాకు తెలిసిన విధంగా ఏంటంటే ఈ ఆగస్టు నెల నుండి అయితే మీకు ఈ బిల్స్ అనేది పడతాయని చెప్పి అనుకుంటున్నానండి. ఓకేనా అండి? మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికెప్పుడైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి?